అందరికీ నమస్కారం. Welcome to our channel. ఫిబ్రవరి ఒకటి నుంచి Google pay, Phone పేలలో UPI ట్రాన్సాక్షన్స్ పనిచేయవు. ఎందుకంటే దీనికి సంబంధించిన సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఈ విషయంపై ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్దాం. ముఖ్యంగా Google pay, Phone pay ఉపయోగించి పేమెంట్స్ చేస్తుంటే కనుక ఫిబ్రవరి ఒకటి నుంచి UPI ట్రాన్సాక్షన్లు అయితే బ్లాక్ అవుతున్నాయి. UPI కి సంబంధించిన కొత్త నిబంధనలు అమల్లోకి అయితే వస్తున్నాయి. మరి ఎవరికి ఈ UPI ఐడీల ట్రాన్సాక్షన్స్ పనిచేయవు అనేవి మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి మీ సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఇక ముఖ్యంగా ఎన్పిసిఐ విధించిన కొత్త రూల్స్ వివరాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా UPI ఐడి రూల్స్ ప్రకారం ఇక ఉందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి ఎప్పుడైతే transaction చేసేటప్పుడు. UPI అనేది ఇప్పుడు భారతదేశం సహా అనేక దేశాల్లో అయితే ట్రాన్సాక్షన్స్ కోసం ఉపయోగించే మాధ్యమం. నగరాల్లోనే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో కూడా UPI లావాదేవీలు ఎక్కువగా అయితే జరుగుతున్నాయి. ఈ క్రమంలో కనీసం టీ తాగిన వారు కూడా ఇక UPI transaction అయితే చేస్తున్నారు. అంతలా డిజిటల్ చెల్లింపులు అయితే పెరిగిపోయాయి. ఈ నేపథ్యంలో ఇక ప్రభుత్వం కస్టమర్ల ప్రయోజనాలను కాపాడటం కోసం అనేక చర్యలు అయితే తీసుకుంటోంది. వాటిల్లో భాగంగా మరోసారి UPI కి సంబంధించిన నిబంధనలు అయితే పెద్ద మార్పు అయితే తీసుకొచ్చింది. కొన్ని UPI లావాదేవీలను తిరస్కరించాలని National Payments Corporation of India నిర్ణయించింది. అంటే ప్రత్యేక అక్షరాలు ఉన్న UPI ఐడీలతో ఆర్థిక లావాదేవీలను ఎన్పిసిఐ నిలిపివేస్తోంది. దీనికి సంబంధించి ఒక ప్రకటనను కూడా జారీ చేసింది. కొత్త నిబంధనలు ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి అయితే వస్తాయి. నిబంధనల ప్రకారం ఆల్ఫా న్యూమెరికల్ అక్షరాలు ఉపయోగించే ఐడీలు ఉన్న కస్టమర్లు మాత్రమే ఇప్పుడు UPI ద్వారా ఆర్థిక లావాదేవీలు నిర్వహించగలరు. అంటే వినియోగదారులు తమ UPI ఐడీల్లో ఏ టు జెడ్ స్మాల్ అలాగే ఏ టు జెడ్ క్యాపిటల్ మధ్య అక్షరాలతో పాటు సున్నా నుండి తొమ్మిది మధ్య సంఖ్యలను ఉపయోగించి ఐడీలను కలిగి ఉండాలి. ఎట్ the rate, hash అలాగే పర్సంటేజ్ మరియు డాలర్ వంటి ప్రత్యేక అక్షరాలు ఉన్న ఐడీలతో ఇకపై లావాదేవీలు చేయడానికి వీలు కాదు. ఈ నిబంధనలను పాటించని ఐడీలను ఫిబ్రవరి ఒకటి నుంచి ఎన్పిసిఐ బ్లాక్ అనేది చేస్తుంది. ఇది ముఖ్యంగా గమనించండి. ఎవరైతే ఈ UPI ద్వారా ఆర్థిక లావాదేవీలు అనేవి నిర్వహించబోతున్నారో వాళ్ళకు ముఖ్యమైన సమాచారం ఏంటంటే, ఇక వినియోగదారులు తమ UPI ఐడీల్లో ఏ టు జెడ్ క్యాపిటల్ అలాగే ఏ టు జెడ్ స్మాల్ మధ్య అక్షరాలతో పాటు సున్నా నుండి తొమ్మిది మధ్య సంఖ్యలను ఉపయోగించి ఐడీలను కలిగి ఉండాలి. అలాగే at the rate, hash, percentage మరియు డాలర్ వంటి ప్రత్యేక అక్షరాలు ఉన్న ఐడీలతో ఇకపై లావాదేవీలు అనేవి చేయడానికి వీలు కాదు. ఈ నిబంధనలను పాటించని ఐడీలను ఈ నెల ఫిబ్రవరి ఏదైతే ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎన్పిసిఐ బ్లాక్ అనేది చేస్తుంది. ఇది ముఖ్యంగా గమనించి ట్రాన్సాక్షన్స్ అయితే ప్రారంభించండి. ఇక ఎన్పిసిఐ ఎందుకు ఈ చర్య తీసుకుందని చూసినట్లయితే ముఖ్యంగా UPI లావాదేవీలను పెంచడానికి ఎన్పిసిఐ ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ముఖ్యంగా ఈ విషయంలో అన్ని బ్యాంకులకు ఇప్పటికీ కఠిన ఆదేశాలు అయితే జారీ చేయ చేయడం అనేది జరిగింది. ఇక దీనికి ముందు UPI ఐడీల కోసం అల్ఫా న్యూమెరికల్ అక్షరాలను ఉపయోగించాలని ఎన్పిసిఐ సూచనలు కూడా ఇచ్చింది. అయితే కొన్ని కొన్ని బ్యాంకులు అలాగే యాప్లు యాప్లు నిబంధనలు అయితే పాటించట్లేదు. ఇక అందువల్ల National Payments Corporation of India ఇప్పుడు కఠిన చర్యలు అయితే తీసుకుంటుంది. ఈ నిబంధనలు అయితే తప్పనిసరి చేసింది గవర్నమెంట్ కాబట్టి ఇక అందరూ తప్పకుండా ఈ నిబంధనలు అయితే పాటించాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీకు ఏదైతే UPI ట్రాన్సాక్షన్స్కి సంబంధించిన transaction అయితే జరగబోతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ ఐడియాలను అయితే గమనించుకోండి. అంతేకాకుండా మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ కనుక ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే న్యూస్ అండ్ A to Z ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. అలాగే మీరు ఒక లైక్ ఇచ్చినట్లయితే మరిన్ని మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను మాకు మోటివేషన్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Okay, thank you for watching.